నా పేరు సుబ్బరాజు. మా ఊరు టేకి గ్రామం, తూర్పుగోదావరి జిల్లా. నేను దేవుడు నా పట్ల చేసిన కార్యాన్ని మీతో పంచుకోవాలని BCC channel ద్వారా బ్రదర్ సురేష్ పాల్ గారు సహకారంతో నా సాక్ష్యాన్ని మీతో పంచుకుంటున్నాను. దేవుడు నా పట్ల ఎన్ని కార్యాలు, ఎన్ని అద్భుత కార్యాలు చేశారో మీకు ఈ ఛానల్ ద్వారా తెలియపరచుకోవడానికి అవకాశం ఇచ్చిన సురేష్ పాల్ గారికి హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను చిన్నప్పటి నుంచి కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉండేవాడిని. అల్లరి చిల్లరగా చిన్నప్పుడు అల్లరి చిల్లరగా తిరిగినప్పటికీ దేవుడు పట్ల మేము ఎప్పుడూ ఒక భయము, ఒక భక్తితో ఎప్పుడు దేవుని పట్ల ఉండేవాళ్ళు. దేవుని సంఘం నిర్మిస్తున్న టైంలో కూడా దేవుని సంఘానికి కావలసిన ఆ పనుల్లో కూడా నేను ఆ దేవుని కార్యం, దేవుని పనులు చేస్తూ ఉండేవాడిని. అట్లా నేను చదువుతున్న టైంలో నేను పాలిటెక్నికల్ పోడూరు గ్రామంలో చదువుకున్న తర్వాత నేను మళ్ళీ హైదరాబాద్కి వచ్చినప్పుడు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నప్పుడు దేవుణ్ణి ఒకటే ప్రార్థన చేసుకునేవాడిని ప్రతిరోజు. అయ్యా, తెలియని ఊరికి వచ్చాను అని నేను మోకాళ్ళతో ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడిని. అలా కొద్ది రోజులు జరిగిన తర్వాత ఒక చిన్న కంపెనీలో జాబ్ దేవుడు నాకు ఇచ్చాడు. బ్రతుకుటకు ఏ లోటు లేని ఒక జాబ్ దేవుడు నాకు అవకాశాన్ని ఇచ్చాడు. తర్వాత జరుగుతున్న కాలాన్ని బట్టి ఇంకా కొంచెం జీతం పెరగాలి, కొంచెం చదువుకున్న దాన్ని బట్టి ఉద్యోగం ఇంకా పెరగాలని ఆశతో న్యూస్ పేపర్ అంటే ఎతేమాద్ అనే ఒక న్యూస్ పేపర్లో జాబు వేరే రికమెండేషన్తో జాబు సంపాదించుకున్నాం. అయితే అది రోజు ఎప్పుడు నైట్ డ్యూటీగా ఉండేది. నైట్ డ్యూటీ చేయడం వల్ల ఆరోగ్యం పాడైపోతూ ఉండేది. అయితే నేను దేవునికి ప్రార్థిస్తూ ఉండేవాడిని, అయ్యా నేను ఈ జాబ్ చేయలేకపోతున్నాను, నా కంటిన్యూగా నైట్ జాబ్ చేయాలంటే నా ఆరోగ్యం కూడా సహకరించట్లేదని, ఏదైతే జాబు నైట్ డ్యూటీకి వెళ్ళి జాబ్కి వెళ్తున్నానో అక్కడే ఒక ప్యానల్ బ్యాక్ సైడ్కి వెళ్ళి ఒక అట్ట వేసుకుని మోకాళ్ళతో ప్రార్థన చేస్తూ ఉండేవాడిని.
ఆ ప్రార్థనలో నేను దేవుణ్ణి మొరపెట్టుకునేవాడిని, అయ్యా నేను ఈ కష్టాన్ని తట్టుకోలేకపోతున్నాను, నిద్ర సరిపోవట్లేదు అని ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక 8 నెలల తర్వాత దేవుడు ద్వారాలు ఏ విధంగా తెరిచాడో అంటే, నేను ఆ నైట్ డ్యూటీ చేసి ఇంటికి ఆ రూమ్కి వస్తున్నప్పుడు ఆ కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఉండేవాడిని నేను. అయితే ఆ బస్ దిగిన తర్వాత ఛాయ్ తాగి రూమ్కి వెళ్ళడం ప్రతిరోజు జరుగుతూ ఉండేది. ఒకరోజు ఛాయ్ తాగడానికి ఒక 5 రూపీస్ అతనికి ఇస్తే అతను చేంజ్ లేదు నా దగ్గర అని అన్నాడు. అప్పుడు అయితే ఆ DC Deccan Chronicle paper ఒకటి ఇవ్వండి అని ఆ పేపర్ తీసుకున్నా. ఎప్పుడు నేనైతే పేపర్ కొనేవాడిని కాదు, కానీ అంటే దేవుడు చేసిన కార్యాలు ఎలా ఉంటాయో ఒకసారి మీకు తెలియపరచడానికి ఈ విషయం చెప్తున్నాను. ఆ న్యూస్ పేపర్ తీసుకుని రూమ్కి వెళ్ళి స్నానం చేసి తర్వాత పేపరు చదువుతున్నప్పుడు ఒక యాడ్ నాకు కనిపించింది. దాంట్లో ఇలా డెక్కన్ క్రానికల్లో జూనియర్ ఇంజనీర్స్ కావాలని యాడ్ పడింది. యాడ్ పడుతున్నప్పుడు నా ఎక్స్పీరియన్స్కి దానికి దగ్గరగా సరిపోతుంది నా ఎక్స్పీరియన్స్. నేను అప్లై చేయడం జరిగింది. దానికి అప్లై చేసిన తర్వాత ఒకరోజు నాకు మళ్ళీ కాల్ లెటర్ వచ్చింది, మీరు ఇంటర్వ్యూకి రమ్మని. అయితే మా రూమ్మేట్ ఒక అతను నాతో పాటు నా రూమ్లో ఉండే ఒక అతన్ని నన్ను ఒక ఆఫీస్ వరకు డ్రాప్ చేయమని అతను అడిగితే ఆఫీస్ వరకు తీసుకువెళ్ళాడు నన్ను. నేను వెనకాల కూర్చుని ప్రార్థన చేసుకుంటున్నా, ఆ బైక్ మీద కూర్చుని నేను ప్రార్థన, అయ్యా నాకైతే ఏమీ తెలియదు తండ్రి, మీరే నన్ను నడిపించండి ప్రభా. ఇదిగో ఇది పెద్ద కంపెనీ, ఒక డెక్కన్ క్రానికల్ అంటే మంచి కంపెనీ ఇది, దీంట్లో నాకు జాబు ఇవ్వండి అయ్యా అని నేను ప్రార్థన చేసుకుంటూ ఆ బైక్ మీదే కూర్చుని వెనకాల కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుంటున్నా. ప్రార్థన చేసుకున్నప్పుడు నేను ఒకసారి కళ్ళు తెరిచి ఆమెను చెప్పి ఒకసారి కళ్ళు తెరుచుకున్నప్పుడు నాకు ఒక బోర్డు కనిపించింది, 100% జాబ్ గ్యారంటీ అని. నాకు నిజంగా నమ్మకం వచ్చింది, దేవుడు ఖచ్చితంగా నాకు ఈ జాబ్ ఇవ్వబోతున్నాడని. నాకు అప్పుడే డిసైడ్ అయిపోయా, దేవుడు నాకు అద్భుత కార్యం చేస్తున్నాడని నాకు అప్పుడే తెలిసిపోయింది. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ ముందుగానే దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే మన దేవుడు ముందుగానే మనకు తెలిసిన వ్యక్తులు అక్కడ మన ఊరు పక్కన వాళ్ళు, నా ఊరు పక్కన వ్యక్తులు, మనకు తెలిసిన వ్యక్తులే నన్ను ఇంటర్వ్యూలో క్వశ్చన్లు అడిగిన దానికి ప్రతి క్వశ్చన్ నేను ఆన్సర్ చేస్తూ ఆ ఉద్యోగాన్ని పొందుకోవడానికి దేవుడు ద్వారాలు తెరవడం బట్టి నేను నిజంగా చాలా దేవునికి మహిమ చెల్లిస్తున్నాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇది ఎప్పటి నుంచో చెప్పాలని నేను ఆశిస్తున్నాను, కానీ నాకు సరైన ప్లాట్ఫామ్ లేక, లేదంటే నాకు ఒక ఫీలింగ్ చెప్పాలని, ఎలాగా చెప్పాలి, దేవుడు చేసిన అద్భుతాన్ని ఎలాగైనా నేను చెప్పాలని అనుకున్నప్పుడు బ్రదర్ సురేష్ పాల్ గారు BCC channel ద్వారా మీ అందరికీ నా సాక్ష్యాన్ని పంచుకున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను.
హాయ్, విన్నారు కదా బ్రదర్ సుబ్బరాజు గారి యొక్క అద్భుతమైన సాక్ష్యం. నిజమేనండి, ఇది దేవుడు చేసిన మేలులు కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచర కావు, మనందరికీ తెలుసు. ఇలాంటి అద్భుతమైన సాక్ష్యాలు వినడం వలన మన విశ్వాస జీవితంలో దేవుని యొక్క అత్యున్నతమైన ప్రేమ, మన పట్ల దేవుని యొక్క కరుణ మనందరికీ బయలుపడుతుంది. కనుక ఇలాంటి అద్భుతమైన సాక్ష్యాలు మీరు ప్రతిరోజు మీరు వినాలనుకుంటే BCC ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియోను అనేక మందికి షేర్ చేయండి. షేర్ చేయడం వలన అనేక మందికి దేవుని యొక్క వాక్యాన్ని పంచేవారిగా, మా వంతు మీ వంతు సహాయం మాకు అందించేవారుగా మీరు ఉంటారని మేము ఆశిస్తున్నాం. సుబ్బరాజు గారికి దేవుడు చేసిన మేలులు మీలోనూ జరగాలని అంటే మీరు కూడా ప్రతిరోజు ప్రార్థనలోను అలాగే వాక్యం చదవడంలోను దేవుని పట్ల ఆసక్తి మీలో పెంచుకుని ఉంటే దేవుడు తప్పక ఆయన కార్యాలని చేస్తాడు. అందరికీ వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.